హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దీపావళి అందరికీ పేరు పేరున. చూడండి ఫ్రెండ్స్, నేను ఇండియాకి పోయినాను కదా. ఎయిర్పోర్ట్కు వచ్చిన కాడ నుంచి లోపల గేట్లు ఎగిపోయినాక మన పాస్పోర్ట్ చెకప్ ఉండే ఉంటుంది. ప్రతి చోట ఫ్లైట్లోకి వచ్చి కూర్చున్నంత వరకు పాస్పోర్టు మన బుత్తాకా చెకింగ్ చేస్తానే వస్తారు, చేస్తానే వస్తారు. నేనైతే లైన్లో ఉన్నా. ఈ వీడియో తీసింది ఎవరో కాదు, నా తమ్ముడు తీసినాడు బయట నుంచి. నేను వస్తా అంటే అక్కడైతే నా పాస్పోర్ట్ అయితే తీసుకుంటా ఉన్నారు. చూడండి, చెకింగ్ చేస్తూ ఉన్నారు. పాస్పోర్టు బుత్తాకా చెకింగ్ చేసి ఫస్ట్ ఇంటర్వ్యూ ఫస్ట్ చెకింగ్ ఇది. లోపలికి ఎంట్రింగ్ ఇస్తూ ఉన్నా చూడండి. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా మళ్ళా తర్వాత వచ్చేసి పాస్పోర్ట్ తీసుకుంటా అన్నాడు. ఫస్ట్ అయితే టికెట్ చూశాడు, పాస్పోర్ట్ చూసి మళ్ళీ ఇచ్చేస్తున్నారు. ఇంకా అటు నుంచి ఇంకా నేను మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాను. లోపలికి వెళ్ళిపోయే ముందు బయట అయితే నా తమ్ముడు ఉన్నాడు. నా తమ్ముడు వీడియో అయితే తీసి పెట్టాడు. నేనైతే పోతా ఉన్నా. ఇంకా లోపలికి వెళ్ళిపోయినంత వరకు ఇంకా అటు నుంచి స్టార్టింగు ప్లేట్లోకి వచ్చి కూర్చున్నంత వరకు అలాగే పాస్పోర్ట్ బుత్తాక ఎనీ టైం మన చేతిలోనే ఉండాల. మా తమ్ముడైతే ఈడే అయితే ఒకటి తీస్తాను ఉండక్క అని చెప్పి అయితే నిలబడుకున్నాడు. నేనైతే నా తమ్ముడైతే ఈడియో తీస్తా అన్నాడు. నేనైతే వచ్చేస్తున్నా, లోపలికి పోతా ఉన్నా. చూడండి, మా అక్క తమ్ముడు అనుబంధం ఎలాగంటే, నేను కువైట్కి ఫస్ట్ టైం నేను కువైట్కి వచ్చిన కాడ నుంచి మా తమ్ముడే వస్తాడు. అందరికీ హ్యాపీ దీపావళి, బాయ్.